వస్తామని చెప్పడం జరిగింది దాని తరమలా నిన్న ఆర్థిక శాఖ అధికారులను పిలుపుకొని అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రితో కూడా చర్చలు జరిపి ఇది నాకు తెలియకుండా ఏ విధంగా వచ్చింది ఇది మనం చెప్పలేదు కదా గత ప్రభుత్వానికి మనకు సంబంధం లేదు కదా అని చెప్పి ఇమ్మీడియట్గా నిలుపుదేలు చేయాలని తెలియజేసినందుకు ముఖ్యమంత్రి గారికి ఏపీ ఏం చేసుకొచ్చానా ఉద్యోగులు ఉపాధ్యాయులు వచ్చాన చేసు వచ్చానా వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా గత ప్రభుత్వం వచ్చిన వారం రోజులనే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇస్తామని మాట చెప్పడం జరిగింది వారం కాదు కదా నెలలు గడిచాయి సంవత్సరాలు కలిచాయి ఐదు సంవత్సరాలు పూర్తి టైం కూడా అయిపోయింది దాని తర్మ మధ్యలో జీపీఎస్ అని గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అని తీసుకురావడం జరిగింది ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరూ కూడా వద్దని చెప్పినా కూడా పెడచోన పెట్టి మా మాట వినకుండా అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో దాన్ని అసెంబ్లీలో పెట్టి జీపీఎస్ విధానాన్ని పాస్ చేసుకోవడము చేయడం జరిగింది అయితే ఎప్పుడు కూడా ఓపీఎస్ కావాలని ఉద్యోగ సంఘాలందరూ కూడా ఎన్ని మీటింగ్లు పెట్టడం కూడా జరిగింది దాదాపు సిపిఎస్ మీద సిపిఎస్ ఎంప్లాయీస్తో కూడా పిలుచుకొని ఉద్యోగ సంఘాలన్నీ కూడా పది పన్నెండు మీటింగ్లు జరగడం జరిగింది ఏ ఒక్క మీటింగ్లో కూడా సిపిఎస్ వద్దని చెప్పి ఓపిఎస్ అంటే ఓపీఎస్ అడుగులుగా వేయకుండా మేము చెప్పిందే తీసుకోవాలి జీపీఎస్ఏ ప్రధానము మీకు ఇదే మెరుగైందని చెప్పి చెప్పడం జరిగింది అయితే ఉద్యోగ లోకంలో ఎవరు కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది ఎవరు కూడా మాకు వద్దని చెప్పడం జరిగింది దానికి ఆప్షన్ ఇవ్వమంటే కూడా ఏ ఉద్యోగం కూడా ఆప్షన్ ఇవ్వలే జీపీఎస్ కావాలని కాబట్టి అది ఆనాటిచ్చిన ప్రభుత్వంలో ఇచ్చిన జీవోను ఈ ముఖ్యమంత్రి గారు జాయిన్ అయిన రోజున పన్నెండవ తేదీ జాయిన్ ముఖ్యమంత్రి గారు ప్రమాణ ప్రకారం చేస్తే అదే రోజు జీవోను విడుదల చేయడం జరిగింది చేర్తో మరి అది కాక నిన్న లేక మొన్న గజెట్లో నూట తొంభై ఏడు దాని గజెట్ను కూడా రెండు వందల తొంభై ఆరు పెట్టి అమలు చేస్తున్నామని చెప్పారు మరి ఏదో గత ప్రభుత్వం ఇచ్చిన దాన్ని ఈ ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో అమలు చేసే ప్రసక్తి లేదు ఈ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా క్యాన్వాసులో ఉన్నప్పుడు ఉద్యోగులు సిపిఎస్ అందరూ కూడా అక్కడక్కడ అడుగుతే తప్పకుండా మీకు మెరుగైంది చేస్తాను ఖచ్చితంగా మీకు మేలు జరిగే విధంగా తీసుకొస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది ఆ దిశగా ముఖ్యమంత్రి గారు అడుగులు వేస్తున్నారనే దానికి నిన్న చెప్పిన దానికే అభ్యన్సలు పెట్టడమే నిదర్శనమని చెప్తున్నాం ఆ దిశగా మరి ముఖ్యమంత్రి గారు కూడా అడుగులు వేయాలని కూడా మేము కోరుకుంటున్నాం మరి సిపిఎస్ నుంచి ఓపీఎస్ దిశగా ఎంత వీలుంతే ఉద్యోగులు ఉపయోగపడగా మెరుగైనదిగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం ఆ దిశగా ముఖ్యమంత్రి గారు ఇస్తారని కూడా మాకు సంతోషదాయకమైన ఆనందదాయకంగా కూడా ఎందుకంటే అభిన్షన్ పెట్టడం వల్లే ఒక ముఖ్య కారణమని కూడా తెలియజేసుకుంటున్నాము అదేవిధంగా గత ప్రభుత్వంలో ఒకటో తేదీ జీతం ఇవ్వాలని ఎన్నో రోజులు ఆందోళన చేయడం జరిగింది ఒకటి కాదు కదా మా పెన్షన్స్కి అయితే పదయో తేదీ పదహారో తేదీ జీతాలు పడేది పెన్షన్స్కు మరి అటువంటిది ఈ ప్రభుత్వం వచ్చిన వెంటబడే ఒకటి రెండు రోజులనే ఆల్మోస్ట్ పెన్షన్స్ కూడా అందరికీ జీతాలు పడే జరిగింది మరి అదే దిశగా రాబో కాలం కూడా ఒకటో తేదీ అందరికీ కూడా జీతాలు పడే విధంగా ఉండాలని అయితే మేము ఎక్కువగా ఈ ప్రభుత్వమే గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు రెండు వేల పదహారులో జియో ఎంఎస్ నెంబర్ అని నూట తొంభై ఏడు అనిచ్చి కాంట్రాక్టర్ అవుట్సోర్సింగ్కు ఫస్ట్ తారీఖు వాళ్ళకి జీతాలు వేసి ఇవన్నీ జివో ఇవ్వడం జరిగింది ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అవుట్సోర్స్ కాంట్రాక్టర్లకు పెన్షనర్స్కు ఫస్ట్ జీతాలు వచ్చేటివి ఆ తర్వాత మాకు వచ్చేటి మేము కూడా ఆ దిశగానే ఇప్పుడు కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు అదే అదేవిధంగా పెన్షనర్స్ ఆశ అంగన్వాడీ అందరూ కూడా మాకంటే ఒక పూట ముందు వేయమని జీతాలు ఇవ్వని మేము కూడా అడుగుతున్నాం ఎందుకంటే వాళ్ళకి తక్కువ జీతాలు వస్తాయి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మాకు ఒక పూట వెనకైనా పర్వాలేదు వాళ్ళకు ఒక పూట ముందు వేయమని కూడా సిఎస్ గారికి లెటర్ చేయడం జరిగింది సిఎస్ గారికి ఇచ్చిన తర్వాత ఆయన కూడా ప్రభుత్వంతో ఆలోచన చేసి అయితే మేము కొత్తగా అడిగిందే కదా గత ప్రభుత్వంలో రెండు వేల పదహారులో ఈ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే జీవోనే దాన్ని అమలు చేయమని కూడా అడుగుతున్నాం ఆ దిశగా అమలు చేస్తారని కోరుతున్నాం మా ఉద్యోగులందరూ కూడా సంతోషపడతారు అదేవిధంగా గత నెలలో ఒకటి తేదీ ఏ విధంగా జీతాలు వేశారో రాబో కాలం కూడా ఒకటో తేదీ లోపల అందరికీ జీతాలు వస్తాయని ఆశాభావం మేము వ్యక్తం చేస్తాం అదేవిధంగా ప్రభుత్వం కూడా మరి ప్రజలు ఏ విధంగా కోరుకున్నారో ఉద్యోగులు ఉపాధ్యాయులు కూడా ఈ ప్రభుత్వం రావాలని కోరుకున్నారు ఫస్ట్ స్టెప్ వేసింది కూడా ఉద్యోగులు ప్రభుత్వం కావాలని ఆకాశించింది ఆ దిశగా ప్రభుత్వం కూడా మరి ఉద్యోగుల పైన ఉపాధ్యాయు పైన మా అదేవిధంగా ప్రజలపైన ఏదైతే నమ్మకం చెప్పారో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఉంటారని నమ్మకం మాకు కలుగుతుంది ఆ విధంగా అడుగులు కూడా ముఖ్యమంత్రి గారు వేస్తారని కూడా తెలియజేసుకుంటున్నాం మరి అదేవిధంగా ఈ జీపీఎస్ దానికి రద్దు చేశాడు కాబట్టి మరి ఓపీఎస్లోకి ఏ విధంగా మెరుగైతాయో ఆ మెరుగు విధంగా ప్రభుత్వం ఆలోచిస్తుందని కూడా తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా గత ప్రభుత్వం మరి దాదాపు మేము ఉద్యమాలు చేస్తే సిపిఎస్ కానీ మా పీఆర్ఎస్ పైన కానీ చేస్తే పదహైదు వందల మంది పైగా కేసులు పెట్టడం జరిగింది అన్యాయంగా మరి ఉద్యోగులు గుండాలు కాదు రౌడీలు కాదు నష్టలైట్ కాదు మరి ఇటువంటి వాళ్ళు కాదు ఎటువంటిది కూడా లేకుండా ఆందోళన వ్యక్తం చేసే రైతు ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగితే ఇది మాకు అన్యాయం చెప్పే రైతు గొంతెత్తి మాట్లాడే రైతు ఉంది ప్రజాస్వామ్యం అటువంటిది గొత్తే ఎత్తి మాట్లాడితే కూడా కేసులు పెట్టమన్నారు ఉదాహరణకి చూసుకుంటే ఎక్కడో శ్రీకాకుళం ఉండే జిల్లా అధ్యక్షుని ఎక్కడో అనంతపురం ఉన్న జిల్లా అధ్యక్షుడు ఇక్కడ రాకపోయినా ఇక్కడికి వచ్చినట్టుగా సృష్టించి దొంగ కేసులు పెట్టడం జరిగింది మరి ఇది అన్యాయం కదా అదేవిధంగా ఏదైనా నిరసన తెలియజేసేదానికి ప్రజాస్వామ్యలో హక్కు ఉంది వాక్స్వాతంత్ర్యం ఆ నిరసన కూడా చేయకుండా పదిహేను వందల మంది పైన కేసులు పెట్టడం జరిగింది సిపిఎస్ ఉద్యోగులు కానీ ఏదైనా మా పిఆర్ఎస్లు కానీ పైన మరి ఇవన్నీ కూడా గత ప్రభుత్వం పెట్టింది ఈ ప్రభుత్వంలో మరి గత పెట్టిన కేసులన్నీ కూడా ఈ ప్రభుత్వాన్ని ఎత్తేయాలని కూడా మేము అడుగుతున్నాం అది అన్యాయమైన కేసులు కాబట్టి నిజంగా తప్పు చేస్తే ఉద్యోగులను రూల్ ప్రకారం అదేవిధంగా విధంగా ఆఫీసర్ హైయర్ కమాండర్ ఉంటారు వాళ్ళ పద్ధతి ప్రకారం యాక్షన్ తీసుకోవచ్చు అటు లేకుండా భయాందోళనకు చేసి గురి చేసి మీరు ఇంటో నుంచి బయటకు వస్తే కూడా కేసు పెడతా ఉన్నాడు నోటీసులు ఇవ్వడం జరిగింది కడపాన్ని కూడా దాటకుండా చేసిన పరిస్థితులున్నాయి అయినా ఉద్యోగులు ఎక్కడ కూడా మొక్కవనే ధైర్యంతో వాళ్ళ ఉద్యమాల కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేయడం జరిగింది అటువంటి కేసులన్నీ కూడా గత ప్రభుత్వం మొండిగా పెట్టడం బ్లాక్మెయిల్ చేయడం బెదిరించుకోవడం జరిగింది బెదిరింపులు కూడా ఏ ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరు కూడా బెదర్లేదని కూడా తెలియజేసుకుంటాం మరి ఆ దిశగా ఆ కేసులను కూడా ఈ ప్రభుత్వం ఎత్తేస్తుంది ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఎత్తేయాల్సిన బాధ్యత కూడా ఉందని అడుగుతాం మేము కూడా కోరుకుంటున్నాం ఆ దిశగా ఉద్యోగులందరూ కూడా మరి ఈ ప్రభుత్వానికి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు అందరూ కూడా ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు ఇవ్వాలన్నా ఆ కార్యక్రమం అట్టడుగు చేరి ప్రజల వరకు కూడా ఉద్యోగులందరూ కూడా సహకరిస్తామని కూడా తెలియజేసుకున్నాం ఈ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే మా ఉద్యోగులు కూడా మంచిగా ఆశ జరుగుతుందని కూడా కోరుకుంటాం తప్పకుండా రాష్ట్రానికి కానీ అదేవిధంగా దేశానికి కానీ ఉద్యోగులు ఉపాధ్యాయులను కూడా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటున్నాం మా జిఎస్ గారు రెండు మాట్లా ఓకేనా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి నా త్వరగా నమస్కారాలు తెలియజేస్తున్నాం ఏపీఎన్జిఓస్ తరఫున ముఖ్యంగా నిన్నను మన గౌరవ ముఖ్యమంత్రి గారు జిపిఎస్ గెజిట్ని రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయం అనేది ఉద్యోగుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతూ ఉన్నాయి మరి ఉద్యోగ సంఘాలుగా మేము ఆయనకి ప్రత్యేకంగా మరి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారికి ఎందుకంటే ఆయన చాలా పాలన అనుభవం అనుభవజ్ఞులైన గౌరవం ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని మరి ప్రత్యేకంగా అందరం కూడా అభినందించాల్సి అభినందిస్తూ ఉన్నాం ప్రధానంగా మరి మా అధ్యక్షులు వారు చెప్పారు ఈ ఒకటో తేదీనే శాలరీస్కి సంబంధించి లో పెయిడ్ ఎంప్లాయీస్ ఉన్నారు పెన్షనర్స్ అయితేనేమి అలాగే ఆశా వర్కర్సు అంగన్వాడీసు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరు కూడా వారందరికీ ఒకటో తేదీని మాకంటే ముందుగా శాలరీస్ వేసి మరి మొదటి పూట వాళ్ళకు వేస్తే రెండో పూట కానీ తర్వాత కానీ మాకు వేయాలనేది మా తాలూకా ఉద్దేశం అదే రకంగా దానికి సంబంధించి చీఫ్ సెక్రటరీ గారికి ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది దానిపై మరి ఆర్థిక శాఖ ఆలోచన చేస్తుందని చేస్తు చేస్తుంటుందని మరి సిఎస్ గారు చెప్పడం జరిగింది ఎనీహౌ మరి ఈ రకంగా వస్తూనే గత ప్రభుత్వం తీసుకున్న ఆ గ గెజెట్ గత నిర్ణయాన్ని ముఖ్యమంత్రి గారు రద్దు చేయడం అనేది ప్రధానంగా మాకు చాలా ఆనందంగా ఉంది మరి అంతేకాకుండా మరి ఆయన విషయాలు చెప్పారు మేము ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాం ప్రధానంగా ఎందుకంటే మరి మా పైన ప్రత్యేకంగా ఇంకో సంఘ నాయకుడు లేనిపోయి అభండాలు వేస్తూ ఆయన గత ప్రభుత్వంలో అన్ని రూల్స్ రిలాక్స్ చేసి కేఆర్ సూర్యనారాయణ అనే ఏపీజీఏ సంఘ నాయకుడు చాలా ఆల్ రూల్స్ రిలాక్స్ చేసి గత గవర్నమెంట్ ఆయనకి రాంగ్ వేలో ఆయనకి గుర్తింపు ఇవ్వడం జరిగింది మరి ఆ గుర్తింపు విషయంలో రివ్యూ చేయాలని సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం అలాగే మరి మా సంఘాలపైన ఆయన చేస్తున్నది ఏంటంటే ఆయన మీద పీసీ యాక్ట్ ప్రకారం కేసులు పోలీసులు ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ పెట్టడం జరిగింది మరి అది ఆందోళన ద్వారా జిల్లాల్లో ఆందోళన చేసి రద్దు చేయించాలంటే ఎందుకంటే పీసీ యాక్ట్ మీద ఏదైనా మరి కేసు పెడితే అది ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఫైనలైజ్ లా ప్రకారం చట్ట ప్రకారం బయటపడాలే తప్ప ఆందోళన చేసి బయటపడడం అనేది బయటపడతాననుకోవడం అనేది తప్పుడు విధానం మరి అలాంటి వ్యక్తి ఎందుకంటే గత ఎన్నికల్లో ఈ గౌరవ ముఖ్యమంత్రి గారిని నలభై మూడు శాతం ఎందుకంటే మన రాష్ట్రం ఆర్థికంగా ఎంతో వెనుకబడి ఉన్నప్పటికీ ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చి ఉద్యోగుల తాలూకా మన్నలను పొందారు ఈ చంద్రబాబు నాయుడు గారు అలాంటివి ముఖ్యమంత్రి గారిని ఆయన విమర్శించారు మనం కా ఈయన ఇవ్వడం కాదు ఈయన ఇవ్వాల్సి వచ్చింది కేసీఆర్ గారు ఇచ్చారు ఈయన ఇచ్చారు ఈయనివ్వాల్సి వచ్చిందని చాలా రాంగ్ వేలో అలాగే మరి అప్పట్లో కూడా ఈ ఏపీఎన్ ఆంధ్రజ్యోతి మరి అధినేత రాధాకృష్ణ గారిని కూడా చాలా రాంగ్గా మాట్లాడడం జరిగింది అవన్నీ కూడా ఉన్నాయి ఈ పరిస్థితుల్లో ఆయనకి అంత ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు ఎందుకంటే మా సంఘంలో ఉండి ఆయన బయటపడి మాదే పెద్ద సంఘం అని చెప్పుకునే వ్యక్తి ఆయన మాది డెబ్బై సంవత్సరాల చరిత్ర ఉన్న ఏపీఎన్జిఓ సంఘం ఖచ్చితంగా ఏ టైంలో ఎట్లా బిహేవ్ చేయాలనేది మాకు తెలుసు మరి అలాంటి వ్యక్తిని కూడా మరి ఖచ్చితంగా ఆయన మీద ఉన్న కేసులకు సంబంధించి ప్రభుత్వం చట్టపరంగా ముందుకు వెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది ఆయన ఐఏఎస్లని ఐపీఎస్ఎల్ని కూడా తోలునాడుతూ ఉన్నారు పోలీస్ అధికారులని ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ కూడా తప్పుపడుతూ ఉన్నారు రాంగ్గా వెళ్తున్న ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సింది ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ గత ఐదు సంవత్సరాలుగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల పాలిక ఐదు సంవత్సరాలు దురదృష్టకరమైన రోజులుగా భావిస్తున్నాం ఏదైతే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి విద్యుత్ మీద మైనింగ్ మీద ఆర్థిక పరిస్థితుల మీద పోలవరం మీద మిగిలిన అన్ని రంగాల మీద శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తుంది ఇవాళ ఏం జరిగింది ఐదు సంవత్సరాల్లో అన్న వాస్తవాన్ని ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత ప్రభుత్వం తీసుకుంది ప్రజలలో భాగమైన ఉద్యోగుల మీద కూడా అటువంటి బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాం గత ఐదు సంవత్సరాలుగా ఇరవై ఐదు వేల కోట్లకు పైపడిన బకాయిలు ఉద్యోగులు ఈ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి మేము ఎన్నిసార్లు అడిగినా ఏం అడిగినా ఎన్ని బకాయిలు ఉన్నాయి ఏం చేస్తున్నారు ఇంతవరకు తేట చేయలేదు పీఆర్సీ ఏరియర్స్ అన్నీ అట్లాగ ఉన్నాయి ఐదు సంవత్సరాల డిఏ ఏరియర్స్ ఉన్నాయి మా జీపీఎఫ్లో నుంచి మేము పెట్టుకున్న లోన్లు ఎన్ని ఉన్నాయి ఏపీజీఎల్ఐ లోన్లు ఎన్ని ఉన్నాయి ఏపీజీఎల్ఐలో మా అమౌంట్ ఎంత ఉంది వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం వాస్తవాలతో కూడిన ఒక వాస్తవిక పత్రాన్ని రిలీజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం మాకు అసలు ముందు ఈ బకాయిలన్నీ తీర్చడం ప్రభుత్వం బాధ్యత కానీ బకాయిలకు ముందు అసలు బకాయిలు ఎన్ని ఉన్నాయి అలాగే మా మెడికల్ రియంబర్స్మెంట్కి కానీ హెల్త్ కార్డుకి కానీ మేము ప్రతి నెల డబ్బులు కడుతున్నాం నూట ఎనభై కోట్ల రూపాయలు సంవత్సరం కడుతున్నాం ఇవన్నీ హాస్పిటల్స్ కడతల ఎన్ని డబ్బులు ఇంకా హాస్పిటల్ కట్టకుండా ఉన్నాయి అలాగే సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ప్రతి నెల వారి దగ్గర మనం కంట్రిబ్యూషన్ వసూలు చేస్తున్నాం దీన్ని ప్రాణకౌంట్కి గత రెండు సంవత్సరాలుగా కూడా కట్టని పరిస్థితి ఉంది జీపీఎఫ్లో వేసేసిన మా డబ్బులను కూడా వెనక్కి తీసిన పరిస్థితి ఉంది వీటన్నిటి మీద కూడా ఒక వాస్తవికతతో కూడిన పత్రాన్ని వాస్తవిక ఆధారాలతో కూడిన వాటిని ప్రభుత్వం రిలీజ్ చేసి ఉద్యోగుల దృష్టికి సమాజం దృష్టికి ప్రజల దృష్టికి తేవాలని తదుపరి వాటన్నిటి మీద చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం